హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా యూపీఐ సంబంధించి. పెరుగుతున్న యూపీఐ మోసాలు, ఈ టిప్స్తో మీ సొమ్ము సేఫ్ అంటుంది యూపీఐ. అంటే యూపీఐ అంటే ఫోన్ పే, గూగుల్ పే, అలాగనే పేటిఎం, ఇలాంటి యూపీఐ సేవలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. వాటి వల్ల ఎన్నో మోసాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ టిప్స్ ఫాలో అయినట్లయితే మీ సొమ్ము జాగ్రత్త అని చెప్తుంది యూపీఐ. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, భారతదేశంలో ఆన్లైన్ నగదు రహిత లావాదేవీలకు అత్యంత విస్తృతంగా ఉపయోగించే పద్ధతి యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ నిలిచింది. పేటిఎం, ఫోన్ పే, గూగుల్ పే వంటి యాప్లు దేశవ్యాప్తంగా మిలియన్ల మంది వినియోగదారులకు నగదు రహిత లావాదేవీలకు సమగ్రంగా మారాయి. అయినప్పటికీ పెరుగుతున్న లావాదేవీల పరిణామంతో యూపీఐ సంబంధిత మోసం కేసుల సమాంతరంగా పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా తొంభై ఐదు వేల సంఘటనలు నమోదయ్యాయంటే పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. వ్యక్తిగత ఆర్థిక సమాచారానికి సంబంధించిన భద్రతను నిర్ధారించడానికి యూపీఐను ఉపయోగిస్తున్నప్పుడు జాగ్రత్త వహించడం చాలా కీలకం. ముఖ్యంగా అక్రమార్కులు బ్యాంకు ప్రతినిధులుగా పేర్కొంటూ చేసే మోసాలు పెరిగాయి. అయితే ఈ నేపథ్యంలో యూపీఐ సంబంధిత మోసాలకు గురికాకుండా నిపుణులు సూచించే ఈ టిప్స్ను ఒక్కసారి మనం తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి గ్రహీతను ధృవీకరణ. ఏదైనా లావాదేవీలు చేసే ముందు స్వీకర్త యూపీఐ ఐడిను నిర్ధారించుకోవాలి. గ్రహీత వివరాల సరైన నిర్ధారణ లేకుండా చెల్లింపులు చేయటం మానుకోవాలి. ముఖ్యంగా సోషల్ మీడియా లేదా ఇతర పబ్లిక్ ఆన్లైన్ సోర్సులలో పేర్కొన్న చెల్లింపులతో వ్యవహరించినప్పుడు స్వీకర్త విషయంలో జాగ్రత్తగా ఉండటం అవసరం. రెండవదిగా వచ్చేసి పిన్ విషయంలో జాగ్రత్తలు వహించాలి. చెల్లింపులను స్వీకరించడానికి బ్యాంకులు లేదా యూపీఐ యాప్లు మీ పిన్నును ఎప్పటికీ అడగవని గుర్తుంచుకోవాలి. చెల్లింపులు చేయటం కంటే ఇతర ప్రయోజనాల కోసం మీ పిన్నును అభ్యర్థించే ఏదైనా సందేశం మోసపూరితమైనది. అధికృత చెల్లింపు లావాదేవీల కోసం మాత్రమే మీ పిన్నుని ఖచ్చితంగా ఉపయోగించాలి. ఇక మూడవదిగా చూసుకున్నట్లయితే క్యూఆర్ కోడ్ చెల్లింపు. క్యూఆర్ కోడ్ల ద్వారా చెల్లింపులు మాత్రమే చేయాలి. డబ్బును స్వీకరించడానికి మీరు ఎప్పుడూ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయాల్సిన అవసరం లేదు. నిధులను స్వీకరించడానికి ఎవరైనా మిమ్మల్ని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయమని అభ్యర్థిస్తే జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే యాప్ల డౌన్లోడ్లు. మీ ఫోన్లో అనవసరమైన యాప్లను ఇన్స్టాల్ చేయటం మానుకోవాలి. యాప్ల ప్రామాణికతను నిర్ధారించుకోవడానికి చట్టబద్ధమైన యాప్ స్టోర్ల నుంచి మాత్రమే యాప్లను డౌన్లోడ్ చేయండి. ప్రత్యేకించి స్క్రీన్ షేరింగ్ లేదా ఎస్ఎంఎస్ ఫార్వర్డింగ్ యాప్లను డౌన్లోడ్ చేయమని అడిగినప్పుడు జాగ్రత్త వహించాలి. మీరు ఉద్దేశాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు డౌన్లోడ్ చేసుకోవటం ఉత్తమం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్కామ్ హెచ్చరికలు. యూపీఐ అప్లికేషన్లు పునరావృత చెల్లింపు అభ్యర్థనలను ట్రాక్ చేసే స్కామ్ ఫిల్టర్ని కలిగి ఉంటాయి. స్కామ్ ఐడీల నుంచి చెల్లింపు అభ్యర్థనలకు సంబంధించిన హెచ్చరికలపై శ్రద్ధ వహించాలి. స్కాముల బారిన పడకుండా నిరోధించడానికి అనుమానాస్పద లేదా పదే పదే ఫ్లాగ్ చేసిన ఐడీల నుంచి చెల్లింపు అభ్యర్థనలను తిరస్కరించడం మంచిది.